టీడీపీ సోషల్ మీడియాలో తమపై దుష్ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి ambati rambabu అన్నారు. తమ కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పై టీడీపీ సోషల్ మీడియా దుష్ప్రచారం చేస్తుందని వైసీపీ నేతలు గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. టీడీపీ పోస్టులకు సంబంధించిన అన్ని ఆధారాలు ఎస్పీకి సమర్పించామన్నారు అంబటి. విచారణ జరిపి టీడీపీ కార్యకర్తలను అరెస్టు చేయాలని ఎస్పీని కోరినట్లు తెలిపారు.
తెగ చేస్తున్నారు కదా.
బాలికల మీద, మహిళల మీద, యువతుల మీద దారుణంగా దాడులు జరగటం, మానభంగాలు చేయటం, హత్యలు చేయటం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తారాస్థాయికి చేరాయి. మరి నైంటీ క్రాస్ అయ్యి వందకు కూడా చేరినట్టుగా సమాచారం అందుతుంది. ఇన్ని జరుగుతున్నా దాని మీద చర్చ జరగడానికి వీల్లేదు. ఇన్ని జరుగుతున్నా దానిలో పత్రికలు అవి రాయడానికి వీల్లేదు, కొత్తవి రాయాలి. అదేంటంటే సోషల్ మీడియా మీద ఇవాళ ఒక దౌర్జన్యకరంగా సోషల్ మీడియా కార్యకర్తలు సుమారుగా నూట పది మంది, నూట పదకొండు మందిని అర్ధంతరంగా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి వారిని ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి కేసుల్లో కూడా వారిని మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి వారి మీద తప్పుడు కేసులు పెట్టి సెక్షన్స్ పెట్టి ఎక్కువ పెట్టి రిమాండ్కి పంపించి వేధించాలనేటువంటి ప్రయత్నం.